మోర్తాడ్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి పేరు చెప్పి ఈరోజు కాంగ్రెస్ తల్లి విగ్రహాల పేరుతో ఈ ప్రభుత్వం చేసిన అపచారానికి ఇప్పటి వరకు ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకాలతో నిరసన. ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ మూర్ఖులు చేసిన అపచారానికి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ చరిత్ర తెలవదు అని తెలంగాణ తల్లిని వేడుకుంటూ క్షమించమని అడుగుతూ మోర్తాడ్ మండల కేంద్రంలో ఉన్న నిజమైన తెలంగాణ తల్లి విగ్రహానికి మోర్తాడ్, వేల్పూర్ మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేసి నినాదాలు చేసి నిరసన తెలిపారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కార్ ఇంతకు ముందు ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని యథావిధిగా ఉంచి కొత్తగా ఏర్పాటు చేసిన విగ్రహాన్ని తొలగించాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాము. లేదంటే రాబో రోజుల్లో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. ఇటు కార్యక్రమంలో మోర్తాడ్, వేల్పూర్ మండలాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ముద్దురా తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా, తెలంగాణ తల్లి.
ఈరోజు మన తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసుకోవడం ఎంత బాధాకరమైన విషయం అంటే, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన సిగ్గుమాలిన పనికి ఇవాళ పాలాభిషేకం చేసి నిరసన తెలపడం జరుగుతుంది. అదేవిధంగా నాడు తెలంగాణ తల్లి విగ్రహం రూపకర్తగా చేసింది ఎందుకు అంటే దానికి రెండే రెండు మాటలు చెప్పగలుగుతాను. చేతిలో ఉంది ఏదైతే ఉందో ఒక చేతిలో రైతులు ఇక్కడ తెలంగాణలో పంట పండించే తెలంగాణ తల్లిగా, ఓ భారత మాతగా, అలాగే బతుకమ్మ ఆడబిడ్డలు గౌరవంగా ఒక పండుగ వస్తుందంటే, బతుకమ్మ పండుగ వచ్చిందంటే దాన్ని ప్రతీకగా చూసి ప్రతి ఆ మహిళ కూడా గుర్తు చేసుకొని దసరా దీపావళి మధ్యలో వచ్చే బతుకమ్మ పండుగను ఏర్పాటు చేసుకునే బతుకమ్మను తీసుకుపోయి ఎక్కడ పెట్టినరో మరి తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పాలా? మరి ఉట్టి చేతు ఎందుకు చూపిస్తున్నావో ఆ ప్రజలకు? ఏం లేదు కాంగ్రెస్లా, మేము ఇచ్చిన ఆరుగారి గ్యారంటీలు పోయినాయి, అన్నీ పోయినాయి, ఉట్టి చేతులతోనే ఉన్నాము. మీరు అనేది ప్రజలకు సూచికగా చేయడానికి పెట్టినట్టుంది. దయచేసి చెప్తున్నాం ముఖ్యమంత్రి ఖబర్దార్, మీరు ఏదైతే పెడుతున్న తెలంగాణ తల్లిని మార్చేసి ఏదైతే ఉన్న బంగారు తెలంగాణను ఏ రకంగా ఉందో ఆ రకంగా ఉంచాలని చెప్పేసి మా బాల్కొండ కాన్స్టిట్యూషన్ ప్రజలందరి అభిప్రాయం మేరకు మేము ఈ ప్రతిముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన కాంగ్రెస్ పరిపాలనలో, ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో మరి తెలంగాణ సమాజం చాలా చిత్ర విచిత్రాల మరి సన్నివేశాలు చూస్తున్నది. ఇందులో మరి తెలంగాణ తల్లినే రూపురా రూపురేఖలు మార్చి మరి కేసీఆర్ గారు తెలంగాణ సమాజం అంతా ఆనాడు మరి ఒక్కటే సాధించిన తెలంగాణను మరి అప్పుడు పద్నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి ఒక తెలంగాణకు ఒక ప్రతీకగా, తెలంగాణ ఆడబిడ్డగా, తెలంగాణ బతుకమ్మగా ఇవాళ ప్రతిరూపంగా మరి మరి దైవంగా కొలిసేటటువంటి ఆడపడుచులను ఒక కేంద్రంగా తీసుకొని దాని ఒక విగ్రహాలు ప్రతి వాడ వాడకు, ప్రతి ఊరుకు, మండల కేంద్రం, జిల్లా కేంద్రం, మరి అదేవిధంగా రాజధానిలో కూడా ఏర్పాటు చేసి ఇవాళ దాన్ని ఎన్నో రకాలుగా మరి కొలవబడుతున్నటువంటి ఆ యొక్క తెలంగాణ విగ్రహాన్ని ఇవాళ రూపుమాపాలని ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ కుట్రపూరితంగా చేస్తూ ఉన్నది. మరి కేసీఆర్ గారికి ఎక్కడ కూడా ఆ యొక్క క్రెడిట్ వస్తుందో, ఎక్కడ యొక్క మరి ఆయనను ఎక్కడ మరి డ్యామేజ్ చేయాలన్నట్టు ఉద్దేశంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి అన్ని విషయాలలో వాళ్ళు డ్యామేజ్ చేసే విధంలోనే ఇవాళ తెలంగాణ తల్లి రూపును మరి వేరే తీరు మార్చి ఇవాళ మరి సెక్రటరేట్ ముందర వేస్తున్నాడో దాన్ని మేము తెలంగాణ బిడ్డలుగా, తెలంగాణ ఉద్యమకారులుగా, టీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా మేము ఇవాళ తీవ్రంగా ఖండిస్తూ మరి ఆమె తెలంగాణ తల్లి నిజమైన తెలంగాణ తల్లి రూపం ఇవాళ ఆమె బాధపడుతూ ఉంటుంది. ఆమె బాధను వేదన మేము తట్టుకోలేక ఇవాళ ఆమె బిడ్డలుగా ఇవాళ వచ్చి ఇక్కడ ఆమెను పాలాభిషేకం మలినమైనటువంటి యొక్క మరి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చేసినటువంటి మలినమైనటువంటి యొక్క మరి నిర్ణయానికి మేము ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ మరి మీరు మార్చుకోండి, మరి ఆ యొక్క విగ్రహ రూపాలను తీసివేసి మరి నిజమైన తెలంగాణ రూపం ఇప్పుడు ఏదైతే ఇక్కడ కనబడుతుందో ఆ విగ్రహాన్నే ప్రతి వాడవాడకు కొనసాగించాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లోనే మరొక బీఆర్ఎస్ పార్టీ మరి ప్రభుత్వం ఏర్పడిన కేసీఆర్ గారి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి వాడవాడకు మళ్ళీ ఇంతకు రెట్టింతలుగా ప్రదర్శిస్తామని సందర్భంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.